పథకాలను అమలు చేస్తున్నాయి. దీంతో వారికి స్వయం ఉపాధి, ఆర్థిక స్వావలంబనలో శిక్షణ ఇవ్వడంతో పాటు చేయూతని అందిస్తున్నాయి. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటిడిఏ MSME ద్వారా వ్యాపారవేత్తలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన కథనాన్ని ఇప్పుడు చూద్దాం. Integrated tribal development agency M S M E ద్వారా పది మంది గిరిజన మహిళలకు గిరిజన కోఆపరేటివ్ కోఆపరేషన్ జీసీసీ సహకారంతో ఇరవై లక్షల ఆర్థిక సాయాన్ని అందజేసి భద్రాచలం జీసీసీ ప్రాంగణంలో అలోవెరా షాంపూ తయారీకి సహకారాన్ని అందించింది. దీంతో గిరిజన మహిళలు ఒక యూనిట్గా ఏర్పడి శిక్షణ తీసుకుని షాంపూ తయారీలో చక్కటి ఉపాధిని పొందుతున్నారు. ప్రకృతి సిద్ధమైన షాంపూ తయారీలో ముందుకు సాగుతూ సుమారు రోజుకి రెండు వేల ఐదు వందల షాంపూ బాటిల్స్ తయారు చేస్తున్నారు. వాటిని ప్రభుత్వ ఆధీనంలో నడిచే వసతి గృహాలకు, వాటితో పాటు వివిధ షాపింగ్ మాల్స్ కు విక్రయించడంతో పాటు ప్రధాన కార్యాలయాల్లో ఐటీడీఏ, భద్రాచల దేవస్థానం, ఇతర ఎగ్జిబిషన్లలోనూ ఫెస్టివల్స్ లోనూ స్టాల్స్ ను ఏర్పాటు చేసేలా ఐటీడీఏ ప్రోత్సహిస్తోంది. ప్రభుత్వం అందించిన చేయూతతో గిరిజన మహిళలు షాంపూ తయారీలో ముందుకు వెళుతూ నెలకు సుమారు పదిహేను వేల నుండి ఇరవై వేల రూపాయలు సంపాదిస్తున్నారు. దీంతో వారి కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు. దూరదర్శన్ యాదగిరితో లబ్ధిదారు విజయలక్ష్మి మాట్లాడుతూ తమలాంటి గిరిజన మహిళలకు ఐటీడీఏ, జీసీసీ సంస్థలు చేయూతనిస్తూ తమను వ్యాపారవేత్తలుగా ముందుకు నడిపిస్తున్నందుకు ఐటీడీఏ, జీసీసీలకు కృతజ్ఞతలు తెలిపారు. సుమారు పది నుండి పదిహేను వేల రూపాయల వరకు ప్రతి నెల ఆదాయం పొందుతున్నట్లు తెలిపారు.
Shampoo, aloe vera shampoo and glycerin soaps making unit అనేది ఐటీడీఏ ద్వారా మాకు శాంక్షన్ అయిందండి. మా గ్రూపులో మేము పదకొండు మంది మెంబర్స్ ఉంటాము. అందులో ఒక అబ్బాయి, ప పది మంది మహిళలు ఉంటాము. అందరం కూడా కలిసికట్టుగా మంచిగా పనిచేసుకుంటూ మా కంపెనీని అభివృద్ధిలోకి తీసుకొస్తున్నాము. మా కంపెనీని అభివృద్ధిలోకి తీసుకురావడానికి మాకు ఐటీడీఏ వారు కానీ, హెడ్ ఆఫీస్ వారు కానీ, జీసీసీ వారు కానీ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఈ యూనిట్ ద్వారా మేము బిజినెస్ కూడా పెంచుకోగలుగుతున్నాము. బిజినెస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు ఐటీడీఏ వారు.
మరో లబ్ధిదారు కుమారి మాట్లాడుతూ ఇంట్లో కూర్చుని ఉండే తమకు షాంపూ తయారీలో శిక్షణ ఇచ్చి ఐటీడీఏ తమకు ఉపాధి కలిగేలా చేశారని, దీని ద్వారా సంపాదించిన మొత్తం తమ కుటుంబాలకు ఆసరాగా ఉందన్నారు.
మమ్మల్ని పిఓ గారును జీసీసీ వారు ట్రైనింగ్ పంపడం జరిగింది. దానివల్ల మేము ఉపాధి పొందుతున్నాము. షాంపూలు సబ్బులు తయారు చేయడం వల్ల ఇక మేము ఇంట్లో ఉన్న దానికన్నా ఇప్పుడు వచ్చి నెలకి ఇరవై వేలు పదిహేను వేలు బిల్లులు అయినప్పుడల్లా తీసుకుంటున్నాము. కొంచెం మాకు ఆనందంగా ఉంది.
పది మంది మహిళలతో ఒక కమిటీ ఏర్పడి ఐటీడీఏ ద్వారా రుణం తీసుకుని ప్రకృతి సిద్ధమైన షాంపూ తయారు చేస్తున్నామని అంటున్నారు మరో లబ్ధిదారు భారతి. తాము తయారు చేసిన షాంపూలు దేవాలయాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద విక్రయానికి స్టాల్స్ ను ఏర్పాటు చేయించారని తెలిపారు. అలాగే తమ షాంపూకు మంచి గిరాకీ ఉందన్నారు.
తయారు చేసి మేమే అమ్ముతాం అన్నమాట.
పిఓ సార్ ద్వారా మాకు ఆఫీసులలో, ఐటీడీఏ ఆఫీస్లో, రామాలయం టెంపుల్లో మాకు స్టాల్ పెట్టడానికి అవకాశం ఇచ్చారు. దాని ద్వారా మేము సంపాదించుకోగలుగుతున్నామండి. సోప్స్, షాంపూ ఇవి నేచురల్గా తయారు చేస్తామండి, కెమికల్స్ ఏం వాడకుండా, నేచురల్ ప్రోడక్ట్ అనమాట. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. సేల్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. తీసుకున్న వాళ్ళు మళ్ళీ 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 వచ్చి తీసుకుంటున్నారండి, బాగున్నాయి అని చెప్పేసి.
ఐటీడీఏ స్టాటిస్టిక్స్ ఆఫీసర్ సురేష్ మాట్లాడుతూ MSME స్కీమ్ ద్వారా షాంపూ తయారీకి పది మంది గిరిజన మహిళలకు రుణాలు ఇవ్వటం జరిగిందని, దీని ద్వారా వారికి ఉపాధి లభిస్తుందని అన్నారు.
ప్లాన్ చేశారు పిఓ గారు. ఇప్పుడు బయట మార్కెట్లో కూడా ఇవి ప్రజెంట్ సేల్ చేస్తున్నాము. ఒక్కొక్క గ్రూప్ సభ్యురాలకి వచ్చేసి మంత్లీ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు వీళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు. ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా మంచి సక్సెస్ఫుల్గా వాళ్ళు రన్ చేసుకుంటున్నారండి.
ఈ గిరిజన మహిళలను ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది మహిళలు ముందుకు వచ్చి ఆర్థిక స్వావలంబన వైపు ముందడుగు వేయాలని ఆశిద్దాం. బ్యూరో.